హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. సన్నగా ఉల్లిపాయలు తరుక్కొని, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నప్పుడు కారం తగ్గించుకోవచ్చండి. నేను పచ్చిమిరకాయలు చాలా తక్కువ వేసుకుంటాను. బాగా సన్నగా కోసుకున్నామండి, ఏగింది. ఇప్పుడు టమాటాలు కూడా నేను సన్నగా తరుక్కున్నానండి. కూర తొందరగా అయిపోవాలంటే ఇదేనండి నేను చెప్పే విధానమే. చూసారు ఎంత సన్నగా కోసుకున్నాను టమాటా. ఆ టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. అన్ని హాఫ్ కేజీ టమాటా అవి పైకి కిందకి కలుపుకుందాం. పైకి కిందకి కలుపుకున్నాకండి నూనెలో మగ్గిద్ది కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని మళ్ళీ పైకి కిందకి కలుపుకొని పసుపు వేసుకుందాం. ఒక్కరవ పసుపు వేసుకొని పైకి కింద కలుపుకొని ఫ్రెండ్స్, మనం ఊరు వెళ్ళినప్పుడు ఈ కర్రీ చాలా పనికొస్తుందండి. ఇప్పుడు టూర్లు వెళ్ళినప్పుడు పిల్లలకి పచ్చళ్ళు వేసి పెట్టలేం కాబట్టి గోంగూర వేడి, కాకరకాయలు వేడి. ఇప్పుడు టమాటా అనుకోండి పిల్లలకి వేసి పెట్టచ్చు, ఎవరైనా తినచ్చు. అందుకని చూపిస్తున్నాను. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత చూడండి అంతా మగ్గిపోయింది. ఎక్కడైనా మగ్గంది ఉంటే మళ్ళీ మ్యాష్ చేసుకోవచ్చు. మ్యాష్ చేసుకుంటే మెత్తగా అయిపోద్ది అనమాట. ఊర్లో వెళ్ళినప్పుడు అండి ఇది నాకు ఎలాగంటే ఇప్పుడు పచ్చళ్ళు తినలేము, ఇప్పుడు వాతావరణం బట్టి మనకు ఓవర్ వేడి అయిపోతుంది కాబట్టి నేను చూపిస్తున్నా. మళ్ళీ మూత పెట్టుకున్నాం. ఈలోగా ఒక రెబ్బ చింతపండు తీసుకుందామండి. చింతపండు తీసుకుని గుజ్జు పీసుకొని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ మగ్గిందండి చూసారా, చక్క అంతా నూనెలోనే. నూనె మాత్రం ఒక్క చుక్క ఎక్కువ వేసుకో పడిద్దండి. ఇది ఊర్లో వెళ్ళాలన్నప్పుడు ట్రై చేయండి. ఇంట్లో అయితే మనం ఎట్టయినా వండేసుకోవచ్చు. చూడండి గుజ్జు పీసుకున్నాం కదా, చింతపండు గుజ్జు, అది పోసేసుకుంటున్నాను. చిన్న గ్లాసుడు, టీ గ్లాసుడు పోసేసుకున్నాను. అంటే తక్కువే, నేను మీ కూరను బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు ఆ గుజ్జు వేసినాక కలుపుకుందామండి పైకి కిందికి. ఇప్పుడు సరిపడంత ఉప్పు వేసుకుందామండి. కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువైతే మళ్ళీ దాన్ని మార్చలేము కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత చూసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ వాటర్ ఉప్పు వేసినా మళ్ళీ వాటర్ వస్తుంది కదా, చూసారా వాటర్ వచ్చింది. ఇంకొక నిమిషం ఉడికితే సరిపోతుందండి. ఇక ఇలాంటి టైంలోనే కారం వేసుకొని మనం ఇంట్లో అయితే కట్టేసుకోవచ్చు. నేను ఊర్లో వెళ్ళే వాళ్ళ సంగతి చెప్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం తీసుకున్నానండి. మీరు కూరని బట్టి మీరు తీసుకోండి. మూత పెట్టాను చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది, అడుగున ఎక్కడ వాటర్ లేదు. అయినా సరే ఒక్క నిమిషం పైకి కిందకి తిప్పుతున్నానండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసేసింది. ఇప్పుడు ఇది నేను చెప్పానని కాకుండా చూడండి, చాలా బాగుంటుందండి కూర. ఊర్లో వెళ్ళినప్పుడు బాగా పనికొచ్చిద్ది. పిల్లలతో వెళ్ళిన వాళ్ళు ఊర్లో కట్టేస్తున్నాను. గిన్నెలో తీసేసుకుందాం.
ఇప్పుడు పసిపిల్లలతో ఊర్లు వెళ్తారండి. వెళ్ళినప్పుడు లేదా అమ్మగారింటికా నుండి వచ్చేటప్పుడైనా సరే, వచ్చినాక వంట చేయాలంటే కుదరదు. అక్కడే ఇలా తెచ్చుకున్నారనుకో, రాగానే రైస్ వండేసుకొని పిల్లల్ని క్యారేజ్ కట్టేసి పంపించేయచ్చు. దేంట్లోనైనా ఉపయోగపడుద్దండి. గోంగూర వేడి, కాకరకాయలు వేడి. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా అంటే ఇప్పుడు అందరికీ ఓవర్ వేడి బాడీలు అవుతున్నాయి కాబట్టి సరిపడతలేదు కాబట్టి నేను ఇది స్టోర్ చేయడానికి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పప్పు అలా అయినా పాడైపోద్ది. ఇప్పుడు నేను ఇది ఊర్లో వెళ్ళడానికి స్టోర్ చేసుకున్నానండి. స్టోర్ చేసుకోవడానికి కూడా చూడండి ఎలాంటిది మర తిప్పే డబ్బా లాంటిది మనం స్టోర్ చేసుకుంటే కూర కొంచెమే కానీ అన్నంలో బ్రహ్మాండంగా కలిసిద్ది. ఒక్క స్పూన్తో పల్లుడు అన్నం తినొచ్చండి. దీనిలో అన్నీ సరిపడే పడ్డాయి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, వేసుకోండి తినేవాళ్ళు. ఆయిల్ కూడా పోదు. ఎందుకంటే ఒక సీసా డబ్బాలో పెట్టి కవర్లో పెట్టి బట్టల్లో పెట్టినా బట్టలకు కూడా అవ్వదు. ఎందుకంటే మనం మూత తిప్పాం.
చూసారుగా ఫ్రెండ్స్, టమాటా కర్రీని మనం ఊరు వెళ్ళినప్పుడు ఎలా చేసుకుని వెళ్తే 4 రోజులైనా ఉంటుందండి ఇందులో. ఎందుకంటే దీంట్లో మనం ఏమి నీరు గీరు మసాలా గిసాలా ఏమి ఇలా పాడైద్ది అని అనుకోవటానికి లేదు ఫ్రెండ్స్. ఇది కూడా నాకు ఎలా తెలుసు అంటే 15-17 ఏళ్ళ కిందట నాకు చిన్నపిల్లలతో నేను టూర్ వెళ్ళినప్పుడు అక్కడ 4 రోజులు పలానా ఊరైన శ్రీశైలం అట్టా వెళ్ళినప్పుడు అక్కడే అన్నం వండుకున్నాం. వండుకుంటే కర్రీస్ ఏమి లేవు. ఏం చేయాలి, తీసుకెళ్ళిన పచ్చడి నాకేమో సరిపడదు పచ్చడి, ఏం చేయాలి అనుకుంటుంటే మాతో పాటు వంట చేసుకొని ఒక ఆమె ఇలా కూర తెచ్చుకొని ఇంటికాడ నుండి సీసాలో పెట్టుకొని వచ్చింది. ఆమె తినగా ఒక్క ఎంత అండిగో ఇంత కూర ఇచ్చింది, పసిపిల్లలకి వేసి పెట్టమ్మా నువ్వు ఏదో ఒకటి అని అంటే అది అమృతంలాగుందండి, అసలు పాడవల. ఏంటా అని చూస్తే ఆమెను అడిగితే ఇలా వండుకుంటే బాగుంటుందని 17-18 ఏళ్ళ కిందటి అయినా నేను గుర్తుపెట్టుకుని నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం టమాటా కూర ఎక్కువ చేసుకెళ్తాను ఫ్రెండ్స్. ఎలా స్టోర్ చేసుకుంటానో మీకు చూపించాను చూడండి. ఇప్పుడు టమాటా కూర నేను ఇది రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే, కానీ నేను ఎలా స్టోర్ చేసుకుని వెళ్ళాలో చూపించాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇందులో నేను ఏమి ఇలా కాకపోతే నూనె చుక్క ఎక్కువ పడిద్దండి. ఊర్లో వెళ్ళిన వాళ్ళు అలా నూనె ఎక్కువ వేసుకుని వండుకొని మరున్న దాంట్లో పెట్టుకుంటే మీకు చల్లారినా పెట్టుకోవాలి డబ్బాలో. 4-5 రోజులు వారం దాకా కుడియడంగా ఉంటుందండి. నేను చూశాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను అంత ఖచ్చితంగా చెప్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.